రామాయణంలో పిడకల వేటలాగా నేను ఒక సంఘటన జరిగింది నా నియోజకవర్గంలోని ఒక గ్రామంలో ఆ ఊరు పేరు ఏలూరుపాడు ఒక రకంగా అది ఇది కూడా మాకు లెక్క మా అమ్మమ్మ గారు ఊరు మరి ఆ ఊరిలో నేను ఎంపీ లాట్స్లో అప్పట్లో రెండు చిన్న బ్రిడ్జిలు ఇంకొన్ని కన్స్ట్రక్షన్స్కి కమ్యూనిటీ హాల్స్కి ఇచ్చిన ఆ ఓపెనింగ్స్ పెట్టుకోవడం జరిగింది ఆ సందర్భంగా మరి నాకు ఒక ప్రాంతానికి వెళ్ళేటప్పటికీ ఒక వీడియో చూపెట్టారు ఆ వీడియో ఏమిటంటే నాగేంద్ర స్వామి ఆ చెరువు ఆ కాలవ పేరే కనుక ఒక చెరువు ఉంది పక్కన కాలవ దాని పేరే నాగుల చెరువు అని అనేవారు నా చిన్నతనం నుంచి ఉండాలి మరి అక్కడ కాలక్రమంగా అక్కడ పుట్ట పోయిన తర్వాత ఒక నాగేంద్ర స్వామి గుడి అక్కడ కట్టడం జరిగింది ఆ నాగేంద్ర స్వామి ఆ గుడి పక్కనే వినాయకుని గుడి ఒక పక్క సాయిబాబా ఆ దగ్గరలో అక్కడే వినాయకుడి గుడికి ఆనుకునే ఇప్పుడు మా చిన్నాన్న బాబురాజు గారు ఇంకొక ఆయన ఆ ఊరు అప్పట్లో ఆ ఊరు సర్పంచ్ పదిహేను ఇరవై సంవత్సరాల క్రితం ఒక అంబేద్కర్ గారి విగ్రహాన్ని అక్కడ పెట్టడం జరిగింది ఇప్పుడు ఈ నాగేంద్ర స్వామి విగ్రహాన్ని పూర్తిగా కవర్ చేస్తూ అంబేద్కర్ సెంటర్ అని ఒక పెద్ద ఫ్లెక్సిబిలిటీ ఈ కొంత వినాయకుడు విగ్రహం కూడా ఆక్రమించేలా రెండు ఫ్లెక్సీల మధ్యన తాళ్లు కట్టి అక్కడికి ఆగల ఆ నేను వచ్చే ముందు కావాలని ఆ నాగేంద్ర స్వామి పుట్ట మీద ఇద్దరు వ్యక్తులు వాళ్ళ రిలీజియన్ హిందూస్ కాదు అక్కడ కూర్చుని సిగరెట్లు కాలుస్తూ వేరే వాళ్ళు ఎవరైనా ఆ తాడు తీస్తే ఒప్పుకో ఎవడు దమ్ముంటాడో రండి అని మాట్లాడుతూ మరి వాళ్ళ సిగరెట్లు కాల్చిన Að við ég fyrst sem það ráð það, ég veit ekki eitthvað. Hmm? అలా ఇప్పుడు మీరు చూసారు పుట్ట కనపడకుండా ఒక ఫ్లెక్సీ అక్కడ వీళ్ళు కూర్చుని సిగరెట్లు కాలుస్తూ ఇంబులు వేసుకుంటూ నేను వచ్చే ముందు ఆ రకంగా నేను వెళ్ళటానికి ఒక పది నిమిషాల ముందు అక్కడ కూర్చున్నారు అయితే నేను భక్తుడిగా అక్కడ ఆగుతాను అనుకున్నారో మరేమిట్టు ముందే పసి కట్టి అక్కడ కూర్చుని అలాగా మనం ఎవరినైతే దేవుడిగా భావిస్తామో వాళ్ళని అవమానపరిస్తే మనకి చూక్కమంటుంది అలాగే అక్కడికి రాకుండా పూర్తిగా గుడిని మూసి పుట్టను మూసి అక్కడ ఎవరు ఎవరిది ఈ తాడిప్పి లోపలికి వెళ్తారు ఈ సెంటర్ని అంతా మేము ఒక అంబేద్కర్ సెంటర్గా పెట్టి అది రోడ్డు పబ్లిక్ రోడ్డు బారంభో సెంటర్గా పెట్టి అసలు ఇవన్నీ తీసేస్తామని చెప్పి అవహేళనగా మాట్లాడి ముందు అప్పట్ దగ్గరికి వెళ్ళి వెళ్ళడానికి ఫ్లెక్సీ పక్కన తాళ్ళు కట్టేశారు సో ఇది చాలా దారుణం అన్యాయం అంబేద్కర్ అంటే గౌరవం అందరికీ ఉంది అందులో ఎవరికి ఎటువంటి సందేహం లేదు అంబేద్కర్ రిజర్వేషన్స్ కోసం ఎస్సీ రిజర్వేషన్స్ కోసం మరి ఆయన పోరాడిన వ్యక్తి రాజ్యాంగంలో వారికి రిజర్వేషన్ కల్పించిన వ్యక్తి ఆ కల్పించిన వ్యక్తిగా వారంటే అపారమైన గౌరవం ఉండాలి ఉంది రాజ్యాంగ వన్ ఆఫ్ ది రాజ్యాంగ లోపకర్తగా రెస్పెక్టివ్ ఆఫ్ కమ్యూనిటీ అందరికీ కూడా అంటే విపరీతమైన అభిమానం గౌరవం ఉన్నాయి మనం గాంధీ గారిని నెహ్రూ గారిని అప్పట్లో అలాగే అంబేద్కర్ని కూడా గౌరవించుకున్నాము ఎన్నో విగ్రహాలు ఎన్నో చోట్ల అంబేద్కర్ గారికి పెట్టారు మేము ఎక్కడికెళ్ళినా సరే దాని వేసుకుంటాం వెళ్తాం వీ పొలిటీషియన్స్ అంత గౌరవంతో ఉంటే మరి అంబేద్కర్ గారికి మేము వచ్చే గౌరవం వారు హిందూ దేవులకు ఇవ్వరా గౌరవం ఇవ్వకల్లా ఇలాగా సిగరెట్లు కాల్స్తారా గట్టి మీద ఏది పుట్ట మీద కూర్చుని పుట్ట పక్కన ఉన్న గట్టు మీద కూర్చుని సిగరెట్లు కాల్చి ఉండేస్తారా పైగా ఈ తాడు దాటి మీరు ఎవరో ఎలా వస్తారో చూస్తామని చెప్పి తాళ్ళు కట్టేస్తారా అక్కడికి రానివ్వకుండా ఇదేమే సో అక్కడ కట్టిన ఆ తాడుని నేను తొలగించా నథింగ్ రాంగ్ అవమానం జరిగిన చోట హిందూ దేవుడికి అవమానం జరిగిన చోట రానివ్వని చోట వాళ్ళు బ్యానర్లు కట్టి తాళ్ళు అడ్డం కట్టేసి మా దేవాలయానికి మమ్మల్ని రానివ్వకుండా ఎవడు అడ్డొస్తాడో ఎవడు చేస్తాడో చూస్తానని చెప్పి మరి హిందువుల ముసుగులో ఉన్న క్రైస్తవులు వాళ్ళిద్దరు మెయిన్ పీపుల్ ఒకటి పేరు మిస్టర్ జోసెఫ్ ఇంకొక అతని పేరు కోన రంజిత్ వీరు ఫేక్ సర్టిఫికేట్స్తో ఉన్నారు నా నేను సేకరించిన సమాచారం ఒరిజినల్గా జోసెఫ్ చిన్నప్పటి నుంచి అతని పేరు జోసెఫ్ మరి ఒరిజినల్ గా జోసెఫ్ సర్టిఫికేట్స్ అన్ని బీసీసీ క్రిస్టియన్ అనే ఉన్నాయి వాళ్ళు సిఎస్ఐ చర్చ్ ఆ ఏలూరు పాడులో గవర్నింగ్ బాడీ మెంబర్స్ వాళ్ళిద్దరూ కానీ వాళ్ళు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్ కేసులు పెడతా ఉంటారు టోటల్లీ అనర్హులు మరి గతంలో జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు మందికి మరి అతని మత వ్యాప్తి కోసం బీసీసీ సర్టిఫికేట్స్ ఉన్నా కూడా ఫ్రెష్గా వాళ్ళకి ఎస్సీ సర్టిఫికెట్స్ ఇష్యూ చేయించాడు ఎస్ ఇట్ ఇస్ అన్ ఓపెన్ సీక్రెట్ ఇట్ ఇస్ అన్ ఓపెన్ సీక్రెట్ ఇదే విషయం నేను గతంలో కూడా ఎన్నోసార్లు మాట్లాడారు దానికతను ఏదో క్రైస్తవులకి వీళ్ళకి మధ్య చిచ్చు అని ఏదో పిచ్చి పిచ్చిగా మాట్లాడి తింగడు కేసులు పెట్టి నన్ను సంపాదన చేశాడు ఇప్పుడు మరి ఇద్దరు క్రైస్తవులు మరి ఈ రకంగా జేమ్స్ అనే ఒక నిజమైన క్రైస్తవుని అడ్డం పెట్టుకుని మాట్లాడుతున్నారు ఐ వాట్ అ కంప్లైంట్ టుడే ఈ జోసెఫ్ ఈస్ ఎ క్రిస్టియన్ చర్చ్ ఆ ఫొటోస్ అన్ని వివరాలతో వచ్చింది ఆ రైటింగ్ లెటర్ టు ఎంఆర్ఓ టు రీవెరిఫై అబౌట్ ద మెంబర్షిప్ ఇన్ ద చర్చ్ చర్చ్ లో మెంబర్ల కింద ఉన్న తర్వాత అదే అయ్యే నేను కాదండి నేను క్రిస్టియన్ కాదు అంత కుదరదు సో దే ఆర్ క్రిస్టియన్ దే ఆర్ ఇన్ఎలిజిబుల్ వారికి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు పెట్టి అర్హత లేదు ఈ పోలీసులు కూడా వెరిఫై చేయకుండా అతనికి ఇది ఒక ఇన్కమ్ సోర్స్ అయిపోయింది మొన్న ఏదో ఎస్సీ ఎస్టీ కేసు పెడితే కేసు పెడితే డబ్బులు ఇచ్చి మరి అవార్డు సిస్టమ్ ఉంది మన దేశంలో మరి అలాగే మొన్న ఒక యాభై వేల రూపాయల అవార్డు కూడా అందుకున్నా అంట ఎస్సీ ఎస్టీ కేసు పెట్టి పోలీసు వాడికి బుద్ధి ఉండాలి జోసెఫ్ సిఎస్ఎస్ హెచ్ ఏం చేస్తాడు ఎస్సీ అంటే ఈ పోలీసు వాడికైనా బుద్ధి ఉండాలిగా చూడటానికి నా ఇటువంటివన్నీ అరికట్టాల్సిన సమయం వచ్చింది ఎనీబడీ కెన్ చూజ్ ఎనీ రిలీజియన్ వాట్ ఎవర్ ది వాంట్ బట్ ఆఫ్టర్ చూజింగ్ వన్ రిలీజియన్ యూ టు గో బై ద కాన్స్టిట్యూషన్ ఆ చట్టం మారిస్తే ఓకే తర్వాత మార్చుకోనివ్వండి చట్టం మారినా కూడా మారీదాకా ఎవరైనా వ్యక్తి రిలీజియన్ మారినప్పుడు మరి ఎస్సీ హిందూ అయితే రిలీజియన్ మారితే బీసీ కింద ఉంటుంది వారికి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం మీద కేసు పెడతానికి అర్హత లేదు అని చాలా స్పష్టంగా కోర్టు తీర్పులు ఉన్నాయి మరి ఆ కోర్టు తీర్పులు ఉన్నప్పటికీ కూడా ఎంఆర్ఓలు ఇంతకుముందు డబ్బులు తినేశారా లేకపోతే ప్రభుత్వం ప్రెషర్ పెట్టి ఇప్పించిందా అవన్నీ కూడా తిరిగి రీవ్యాంప్ చేయాలి ఈ రోజు నేను మొదలుపెట్టే ఈ జేమ్స్ అండ్ రంజిత్ ఇష్యూ ఫర్ రీవెరిఫికేషన్ అండ్ ఫర్ క్యాన్సలేషన్ ఆఫ్ దయర్ సర్టిఫికేట్ షుడ్ బి ఎ స్టేట్ ఇష్యూ ఎక్కడైనా సరే ఈ అవార్డుల కోసం అన్యాయంగా కేసులు పెడుతున్నారు నిజంగా అన్యాయం జరిగితే పెట్టుకోవచ్చు బట్ ఒకసారి మతం మారిన తర్వాత ఇటువంటి కేసులు పెట్టే హక్కు వాళ్ళకి లేదు చట్టం ప్రకారం నేను చెప్పింది రాజ్యాంగం ప్రకారం మరి దాన్ని వక్రీకరించి ఇలా చేస్తున్నారు ఎక్కడెక్కడ ఇలాంటి ఎస్సీ ఎస్టీ కేసులు ఉన్నా కూడా మీరు అతని యాంటీసిడెంట్స్ వెరిఫై చేయండి ఆ బ్రతికుంది కంప్లైంట్ ఇచ్చిన వాడి తల్లిదండ్రులు కానీ ఇంకెవరైనా చనిపోతే హిందూ శ్మశాన వాటికిలో తగలబెట్టారా క్రిస్టియన్ శ్మశాన వాటికిలో పాతి పెట్టారా అది వెరిఫై చేయండి వెరిఫై చేసి కంప్లైంట్ ఇవ్వండి ఈ కంప్లైంట్ యువర్ ఎంఆర్ఓ దిస్ విల్ బి ఏ స్టేట్ ఇష్యూ ఇది ఒక్క నా దేవాలయం దగ్గరికి నా హిందూ సోదరులను అనుమతించలేదు కొన్ని కొన్ని నిజాలు కొన్ని కొన్ని సంఘటనల నుంచే బయటకు వస్తాయి ఇవాళ ఏలూరుపాల్లో జరిగిన సంఘటన మరి రాబోయే రోజుల్లో ఫేక్ ఎస్సీ ఎస్టీ కేసులకి రియల్ ఎస్సీ కెన్ ఫైల్ ఎ కేసు బట్ మాకు ఇప్పుడు దేవాలయంలో మరి ఒక కంపల్సరీగా ఒక ఎస్సీ ఇవ్వాలి ఒక మెంబరు దొరకట్లా థ్యాంక్స్ యూ జగన్మోహన్ రెడ్డి లేరు అందరూ చర్చ్కి వెళ్ళే వాళ్ళు అందరూ చర్చ్లో రెగ్యులర్గా వారం వారం వెళ్ళే మెంబర్లే తప్ప మరి ఒక గా హిందూ మతానికి ఎడిగర్ అయిన వాళ్ళు కొన్ని ఊళ్ళలో లేరు ఆ ఊర్లో టెంపుల్కి వెయ్యాలంటే కూడా లేరు అలాగని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన దొంగ సర్టిఫికేట్లు ఇంకో దొంగ సర్టిఫికేట్లతో మరి తీసుకోలేము అలాగే తిరుపతిలో కూడా మరి అలాగే తీసుకుని దొంగ సర్టిఫికేట్లు ఉన్న వాళ్ళని మరి వాళ్ళే మొక్క వచ్చి చర్చలు నడుపుకుంటున్నారు పైకి వచ్చి చేసినందుకు ఇదిగో ఇలాంటివన్నీ జరుగుతున్నాయి ఇలాంటి అపచారాలు జరుగుతున్నాయి మతానికి ప్రభుత్వానికి సంబంధం లేదు మతానికి ప్రభుత్వానికి సంబంధం లేదు సో కాబట్టి జెన్యున్ గా యాంటీసిడెంట్స్ వెరిఫై చేయకుండా మై సబ్మిషన్ టు పోలీస్ డీజీపీ ఆల్ anybody can send it to dg. of course, i will also meet him and i'll talk to him personally. whoever gives the scst complaint, now it is high time their antecedents has to be verified in detail. where did their elders? where did they keep? where did they perform the last ritual of their elders? ఇటువంటివన్నీ వెరిఫై చేసి ఆ ఊర్లో చర్చికి రెగ్యులర్ మెంబరా కాదా వెరిఫై చేసి ఎంఆర్ఓ ఫెక్ సర్టిఫికేట్ ఇస్తే ఇచ్చిండొచ్చు అప్పుడు ప్రభుత్వం ప్రెషర్ వలన కానీ అవన్నీ కూడా రెక్టిఫై చేయాలి ఇప్పుడు సందర్భం వచ్చింది కాబట్టి నేను ఓపెన్ అవుట్ అవుతున్నా మళ్ళీ నా సనాతన స్వదేశీ సేన మరి ఇటువంటి అగాత్యాలు జరుగుతా ఉంటే ఎస్ యూ ఓపెన్ ఓపెన్అ జస్ట్ ప్రొటెక్ట్ అవర్ ఓన్ ఇంట్రెస్ట్ తప్పదు కొన్ని కొన్నిసార్లు సనాతన ధర్మం గురించి ఎవరు ఎన్నైనా మాట్లాడవచ్చు ఎందులో అయినా కొన్ని తప్పులు ఉండొచ్చు కొన్ని ఒప్పులు ఉండొచ్చు కానీ ఒప్పుల్ని తీసుకుందాం తప్పులు తప్పులు ఉంటే సరి అంతే అంతేగాని మన దేవాలయాల మీద దాడి చేసి జగన్మోహన్ రెడ్డి టైంలో ఓకే నూట యాభై దేవాలయాలు దాడి చేశారు దేనిటేకులు వచ్చి రథాలు కాల్ చేసి రాముడు శిరస్సులు నరికేశారు ఏ నో యాక్షన్ ఇప్పుడు అలాగే రెచ్చిపోయి తిరగబడిపోయి మా దేవాలయాల మీద కూర్చుని మీరేమో సిగరెట్లు కాల్చి ఉమ్మిలేసి చూసినట్టు తాళ్ళు కట్టేసి ముట్టుకుంటే చూసుకుంటా ఉంటే మళ్ళీ రివర్స్లో ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టి ఏ క్రిస్టియన్ ఆ చట్టాలలోని లొసుగుల ఆధారం తీసుకుని ఈ లొసుగులు ఫుల్ స్టాప్ పెట్టడం కోసం ఈ రెండు సర్టిఫికేట్లు ఆయన గట్టింగ్ ఇట్ వెరిఫైడ్ ఐ గాట్ ఆల్ ఎవిడెన్స్ ఈ జోసెఫ్ రంజిత్ అన్న దేనికేదో ఒక చిన్న ప్రారంభం ఒక మీద ఒక చిన్న ధారగానే స్టార్ట్ అవుతుంది ఇవాళ ఎంత బరి తెగించి మీద పడుతున్నారు కాబట్టి బుల్ల మీద కూర్చుని సిగరెట్లు కలుస్తున్నారు కాబట్టి పైగా ఫేక్ ప్రచారం నేను అక్కడేదో అంబేద్కర్ గారికి అపరాధం చేసినట్టు ఐ మెన్ అడ్మిరర్ ఆఫ్ అంబేద్కర్ ఫర్ ఇస్ కమిటెడ్ ప్రిన్సిపల్స్ హి ఆర్ చోజన్ బుద్ధిజం అది కూడా తెలియదు ఆదర్శవాది అంబేద్కర్ ఒక గొప్ప వ్యక్తి ఒక ఆదర్శవాదిగా ఒక మెంబర్ ఆఫ్ పార్లమెంట్ గా మీ ఆల్సో బీయింగ్ ఎనెక్స్ మెంబర్ ఆఫ్ పార్లమెంట్ మేము ఉన్న పార్లమెంట్లో కూడా అంబేద్కర్ గారు ఉన్న పార్లమెంట్లో మేము ఉన్నాం అనే తృప్తి మాకుంది ఆ గౌరవం మాకుంది మీరేదో నిష్టం వచ్చినట్టు జగన్మోహన్ రెడ్డి అధికారం ఇచ్చాడు కదా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఈ రోజు ఇలాగా ఇంత దారుణంగా ఓడిపోవటానికి ఇది కూడా ఒక కారణం తప్పు మా జోలికి రాకండి మా దేవుడి జోలికి రాకండి మీ దేవుడి జోలికి మేము వచ్చామా మీ దేవుణ్ణి మేము గౌరవిస్తున్నాం మా దేవుణ్ణి మీరు గౌరవించకపోవని అవమానించకండి దయచేసి ఐ అగైన్ ఐఎమ్ అప్పీలింగ్ టు పోలీస్ హూ ఎవర్ గ్యూస్ ఎనీ ఎస్సీ ఎస్టీ కంప్లైంట్ వెరిఫై దేర్ యాంటిసి అండ్ దే ఆర్ ఎన్ ఎలిజిబుల్ టు ఫైల్ కేస్ అండర్ ఎస్టీ సో ప్లీజ్ కీప్ దిస్ ఇన్ మైండ్ ఇదేమవుతుందో చూద్దాం దయచేసి ఆ వైరల్ వీడియోని చూసి ఎవరో అపార్థం చేసుకోకుండా ఉండటం కోసం నేను ఎమర్జెన్సీగా ఈ రోజు ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టడం జరిగింది ఇట్ ఈస్ విత్ గుడ్ ఇంటెన్షన్ నాగేంద్ర స్వామి గుడి వద్ద జరిగిన ఆ అపరాధాన్ని చూసి అక్కడికి వెళ్ళడానికి కూడా భయపడత భయపడుతున్న ప్రజలను చూసి ఇది వీళ్ళిద్దరు ఎస్సీ ఎస్టీ కేసు పెట్టేస్తున్నారు సార్ పెట్టి ప్రైజ్ మనీ తీసుకుంటున్నారు పోలీసులు డబ్బులు